హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సార్ బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఓకే, ఇవాళ ఏంటి సార్ కలెక్షన్?
ఇది మంగళగిరి హ్యాండ్ మళ్ళీ వచ్చిందండి అయితే మన దగ్గరికి.
ఓకే, లాస్ట్ టైం మనం చేసాము, రీస్టాక్ అన్నమాట.
అయిపోయినాయి, అయిపోయినాయి, కొద్ది పీసులు వచ్చినాయి, అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మనం మీకు కూడా.
ఓకే, ఆహా, ఓకే. సో ఆరు వందల రూపాయలు ఉంటుంది.
సేమ్ ప్రైజ్ మళ్ళీ ఆరు వందల రూపాయలే.
మంగళగిరి ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి.
అవును,
వీటిలో మీకు చెక్స్ ఉంటుంది, స్మాల్ చెక్స్ ఉంటుంది, బ్రాడ్ చెక్స్ ఉంటుంది, ఇలా మనకు రకరకాలుగా ఉంటాయండి. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే pure Mangalagiri cotton saris. Sir ఇది బ్లౌజా వితౌట్ బ్లౌజా?
వితౌట్
వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఐదున్నర మీటర్ ఉంటుంది కదా సార్?
అంతే.
ఓకే, ఐదున్నర మీటరు శారీ అనేది పక్కాగా ఉంటుందండి. ఆరు వందల రూపాయలు కాస్ట్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం కూడా మన వీరి దగ్గర నుంచి మంగళగిరి కాటన్ శారీస్ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. ఆ స్టాక్ అనేది రీస్టాక్ అయిందనమాట. సో అప్పటిదైతే అయిపోయిందండి, ఇప్పుడు మనకు రీస్టాక్ అనేది ఉంది. బట్ ఇవేంటంటే పెట్టుబడి పర్పస్కి కొంచెం పెద్దవారికి ఎవరికైనా ఇవ్వడానికి, పెద్దవారికనే కాదు మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఏంటంటే ఆ కలంకారీ బ్లౌజ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో కనుక ప్యారప్ చేసుకున్నట్లయితే ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయండి. అండ్ మీరు చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇదంతా కూడా నేత నేసినటువంటి చీరలు అండి. ప్యూర్ మగ్గాల మీద, అంటే మగ్గాలు నేతలు చేనేతలు నేస్తారు కదా, వాటి మీద నేసినటువంటి చీరలు. అందులోనూ ఫేమస్గా ఉన్నటువంటి Mangalagiri కాటన్ శారీస్. సో వీటిలో అయితే మాత్రం బోలెడన్ని రకాలు ఉన్నాయండి. మనకు డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. స్మాల్ చెక్స్, బ్రాడ్ చెక్స్, ఇట్లా మనకు మీడియంగా చెక్స్ అనేది కూడా ఉంటాయండి. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ అండ్ రత్నావళి కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ప్రతి దానికి కూడా మనకు కడ్డీ బోర్డర్ అనేది, జరీ బోర్డర్ అనేది కంపల్సరీగా ఉంటుందండి ప్రతి శారీకి కూడా.
ప్రెజెంట్ ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిందండి.
అవును,
ఇప్పుడు ఇదే రేటు కాదు, ఇంకా పెరిగిద్ది రేటు, పెరిగిద్ది, పెరగదు.
ఇంకా ముందు ముందు పెరుగుతూ ఉంటుంది. నిజంగా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి అయినప్పటికీ కూడా మనకు మే మంత్ లో ఉన్నటువంటి ఎండలు అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయండి. సో ఇంకా ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కూడా మనకు కాటన్ ప్రైస్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ కాస్ట్కే వస్తుంది అని అయితే మాత్రం చెప్పలేమన్నమాట. సో కాబట్టి ముందు జాగ్రత్తగా మనము సమ్మర్లో కాటన్ శారీస్ కట్టుకోవాలి, అవి వేర్ చేస్తేనే కొంచెం హాయిగా ఉంటుంది అనుకుంటాం. కాబట్టి రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్, టీచర్స్, లేకపోతే కొంచెం పెద్దవారు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఈ శారీస్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ చెక్స్ ప్యాటర్న్ అయితే మాత్రం ఇది మనకు స్మాల్ చెక్స్ అనేది వస్తుంది, చాలా డిఫరెంట్గా బోర్డర్ ఖాడీ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ అండి, మనకు గద్వాల పట్టు శారీస్కి వస్తుంది కదా, అలాంటి గ్యాప్ బోర్డర్ అనేది వచ్చింది. సో గ్యాప్ మనకు సేమ్ గ్యాప్ బోర్డర్లోనే మరొక beautiful colour ice blue colour with blue colour combination. And ఇది వచ్చేసరికి maroon colour combination with khadi border వస్తుంది.
One day సేలే.
వన్ డే సేల్ మాత్రమే. సో వీడియోని పోస్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఈ వీడియో అనేది మీకు సేల్ అనేది ఉంటుందండి. చాలా మంది కూడా ఇప్పటికీ మనకు కంప్లైంట్ ఏంటంటే వాట్సాప్ పని చేయట్లేదు అంటున్నారు. ఖచ్చితంగా పని చేస్తుందండి, వాట్సాప్ పని చేయకుండా అయితే ఉండదు. మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాను నేను డిస్ప్లే నెంబర్స్.
మొన్న వాట్సాప్ జంప్ అయిందండి, అది చాలా ఇబ్బంది పడ్డాం మేము.
ఆహా, ఓకే
మళ్ళీ కస్టమర్లకి మళ్ళీ ఫోన్ చేసి మేడం మనీ వేసారా ఏ లేదా స్క్రీన్ షాట్ పంపించమంటే పాప అందరూ కూడా మాకు రెస్పాన్స్ ఇచ్చి సార్ ఇంకో నెంబర్ పంపిస్తామని పంపించారు.
ఓకే
అందుకు కొంచెం లేట్ అయింది ఆ రోజు మొత్తం అసలు మొత్తం అన్నీ.
అవును, ఓకే. టెక్నికల్ ఇష్యూ వల్ల మనకు వాట్సాప్ అనేది ప్రాబ్లం వచ్చి అంతే తప్ప ఏముండదు.
ఇప్పుడు ఏంటంటే మీరు కూడా ఈ వీడియో చాలా లేట్గా వదులుతున్నారు, మీరు మీకోసం వైఫై పెట్టించేవాళ్ళ
అవును, ఓకే. అక్కడికక్కడే అండి, ఆన్ the spot ఎట్లా అయితే మనం అప్పటికప్పుడు వంట చేసి వడ్డించేస్తామో అలాగా వీడియో తీసేసి రిలీజ్ చేయాలన్నమాట.
అంతే వదిలేయడమే.
ఆ కాన్సెప్ట్తో మనకు మంచి అవకాశం కూడా ఉండింది.
మరి ఐదు వేలు అయింది, మీరు ఇస్తారా అప్పుడు?
ఐదు వేలు ఇద్దాం సార్, మా కస్టమర్లు ఇచ్చేస్తారు. సో ఈ సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ లో ఉన్నటువంటి అండ్ పేస్టల్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి సారీ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ.
ఇదే ఐటమ్ మంగళగిరి అండి, డూప్లికేట్ అండి ఇది.
ఓకే, ప్యూర్ కి డూప్లికేట్ కి వేరియేషన్ చూపిస్తున్నారండి మీకు నాలుగు వందల రూపాయలు.
నాలుగు వందల రూపాయలు ఇది. అందరూ ఏం చేస్తున్నారంటే ఈ ఐటమ్ కూడా ఇందులో కలిపేస్తున్నారు, ఇలా కలిపేస్తున్నారు, ఇక ఇలా కలిపేసి ఇది రన్నింగ్ చేస్తున్నారు.
ఆ ఓకే.
సేమ్ జీన్స్ కూడా వస్తాయండి, ఇలా ఇలాగ జీన్స్ వస్తాయి ఇందులో కూడా. కొంచెం క్లాత్ చూడండి మీకు అర్థమైపోయింది.
క్లాత్ అసలు క్లాత్ కాదు అసలు లుక్ వైజ్ చూస్తేనే అర్థమైపోతుంది తెలుసా మీకు.
ప్యూర్ కాటను
ఆ ఇది ప్యూర్, దీనిలో ఉన్న కలర్ కి అక్కడ ఉన్న కలర్ కి చాలా డిఫరెన్స్ అనేది ఉంది.
సౌండ్ వస్తుంది చూడండి.
సో మీకు ప్యూర్ Mangalagiri Cotton Sarees అనేది సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మన శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మాత్రం నేను కలెక్షన్ చేస్తున్నానండి.
ఇది వారం వారం రేట్ చేంజ్ అయిపోతుందండి. ఇంకా
కాటన్ అంటే ఇంకా మనకు పెరిగే కొద్దీ ప్రైస్ అదంతా ఇన్వైస్ మారిపోతూ ఉంటుంది.
అది బంగారం అనుకోవడమే కాటన్ అంటే.
అంతే, నిజమేనండి. అందులోనూ సమ్మర్ అంటే ఇంకా వాల్యూ ఉంటుందన్నమాట. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
గద్వాల్ అండి, యాక్చువల్గా రెండు వేల ఐదు వందలు దాకా ఉంటాయండి, కేవలం ఆరు వందలకి ఇస్తున్నా.
గద్వాల్. గద్వాల్ పట్టునా కాటనా? పట్టు సార్. ఓకే, nice nice.
చీర jacket fresh Item ఆరు వందల రూపాయలు స్టాక్ లిమిట్.
Okay, ఆరు వందల రూపాయలకి గద్వాల్ పట్టు శారీస్ అండి. మీరు డైరెక్ట్ ఆ మగ్గాల దగ్గరికి వెళ్ళిపోయి మీరు తీసుకోవాలనుకున్నా కూడా ఈ ప్రైస్ అయితే మాత్రం పాసిబుల్ కాదు సార్. ఈసారి కూడా మీరు ఏదైనా మ్యారేజ్కి వెళ్ళి ఫ్రెండ్ని కలిసి అక్కడ తీసుకొని వచ్చారా?
లేదు లేదు అనుకోకుండా వచ్చింది బేలు.
అనుకోకుండా వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకు ప్యూర్ వస్తుంది కదా సార్ గద్వాల్ అనేది, విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
అవును,
అండ్ ఏంటంటే ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి మీకు వీటిల్లో కొన్ని ప్లెయిన్స్, ప్లెయిన్ లేదు, అన్ని బుటీసే ఉన్నాయండి. సో చక్కగా బుటీస్ వస్తుంది, విత్ బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. రెండు వైపులా కూడా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది సార్. ఇది కూడా వన్ డే సేల్ అంటారా?
ఏదైనా వండేనే.
వన్ డే సేల్ మాత్రమేనండి. సో వీడియో రిలీజ్ చేసిన తర్వాత మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే మీకు వ్యాలిడ్ అనేది ఉంటుందండి. ఆ తర్వాత మీకు చూడాలన్నా కూడా మేబీ ఆ కలెక్షన్ ఉండకపోవచ్చు. అండ్ that price కూడా మీరు చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ పెడతారో ఆ నెంబర్తో మీరు కాన్వర్జేషన్ అనేది చేయండి. ఈజీగా త్వరగా మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవడం జరుగుతుంది. ముందైతే మాత్రం మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ ఉందా లేదా అని కనుక్కున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఉంది అని చెప్పిన తర్వాత చక్కగా మీరు పేమెంట్ చేసి మీ అడ్రస్ని పంపించినట్లయితే మీకు చక్కగా ఇంటికి పంపించేస్తారండి శారీ వచ్చేసరికి. ఒకవేళ మీకు డిటీడీసీ అవైలబిలిటీ లేదండి, కొంచెం పల్లెటూరు అనుకుంటే పోస్టల్గా కూడా మీకు పంపడం జరుగుతుంది.
మంచి ఐడియా వచ్చి మర్చిపోయాను. ఇప్పుడు పోస్టల్కి ఏంటంటే వచ్చిన దాని నుంచి కొన్ని కండిషన్ పెట్టారు. ఎలక్షన్లు ఉన్నాయి, కాలేజీ ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళు టైం ఎండింగ్ చేశారు.
అవును. ఓకే
పదకొండు లోపు పార్సల్ పంపించమని నేను శ్రీకృష్ణకి చెప్పారు మా షాపు బియ్యం.
ఓకే. సో మనకు ఓకే
సార్ మీ డైలీ వంద ప్యాకింగ్లు, డెబ్బై ప్యాకింగ్లు, నూట ఇరవై ప్యాకింగ్లు వస్తున్నాయి, మాకు లేట్ అయిపోతుంది సార్, మీ రోజు కొద్ది కొద్ది తీసుకుంటాం, పోస్టల్కి కొద్ది లేట్ అవుతుందండి మీకు.
పోస్టల్ అయితే కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ఇంకా మనకు రేపు మార్చ్ నుంచి ఎలక్షన్ కోడ్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆ కొన్ని రూల్స్ అవి ఉంటాయి కదండి.
అవును,
సో అందువల్ల అన్నమాట. ఏంటంటే మీరు ఈ రోజు బుక్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డేకి మీకు పోస్టల్కి పంపుతారనమాట.
డైలీ పది పదే పంపించాలి మనం.
పది పదే పంపించాలి.
ఓ అది ఎందుకంటే చెప్పేశారు మరి మన ప్యాకింగ్ ఫుల్గా వెళ్ళిపోతున్నాయి, మీ ఒక్కళ్ళే వస్తున్నాయి ప్యాకింగ్లు, కాంప్లెక్స్ ఎవరు సరిగ్గా ఎవరు రావట్లేదు, మరి ఇలా మాకు వల్ల కావట్లేదు సార్ అన్నారు.
ఓకే, పోస్టల్ అయితే మాత్రం లేట్ అవుతుంది. ఓకే. ఓకే.
మరి
సో ఏంటంటే మీకు పర్ డేకి టెన్ మాత్రమే అనేది లిమిట్ పెట్టారు కాబట్టి కొంచెం డిలే అవుతుందండి, అది కొంచెం గమనించుకోండి. మిగిలిన కొరియర్ అయితే మాత్రం యాజ్ it is అవి అలానే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా మీకు ఏదైనా ఎక్కువ శారీస్ ఉన్నట్లయితే ఆర్టీసీ ద్వారా కూడా మీరు కొరియర్ అనేది తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఫుల్ జెన్యున్గా ఉన్నటువంటి షాప్ అయితే మీకైతే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు తీసుకున్నటువంటి శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. సో పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఇదైతే మాత్రం బ్రొకెట్ డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు బ్రొకెట్ డిజైన్ అనేది వచ్చింది. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ గ్రీన్ అండి. ఇది మనకు పికాక్ గ్రీన్ అనేది వస్తుంది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And next beautiful colour combination sari అండి, కాటన్ బ్రాసో వస్తుంది.
కాటన్ బ్రాస్.
ఎంత బాగుందో కదా. ఇది కూడా same sir, so same cost అనేది ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం కాదు,
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ చూద్దామండి.